హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈమె పేరు వచ్చేసి అష్మిత అండి. ఈమె వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు. ఈమె ప్రత్యేకంగా లివింగ్ రిలేషనే కావాలంటున్నారు. ఈమెతో లివింగ్ రిలేషన్తో ఉంటే మీరు పది నుంచి నలభై లక్షల దాకా ఇస్తానంటున్నారండి. ఈమెని ఓన్లీ సుఖపెడితే డబ్బులు ఇస్తానంటున్నారు. కానీ మీరు ఎక్కడెక్కడో కట్టి మోసపోకండి. అయితే మీరు టైంపాస్కి అయితే కాల్ చేయకండి. మీరు టైంపాస్కి అయితే అస్సలు కాల్ చేయకండి. మీకు ఖచ్చితంగా కావాలనుకుంటేనే, ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. అలాగే మన దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఉంటుందండి. మళ్ళీ మీరు వీడియోలో పెట్టలేదు కదా సార్ అలా అని చెప్పకండి. ఇప్పుడే ముందు ముందుగానే చెప్తున్నా, రిజిస్ట్రేషన్ ఫీజుతో కూడా ఉంటుంది. మనకు ఖచ్చితంగా ఇదైతే పర్ఫెక్ట్గా అనొచ్చు. లివింగ్ రిలేషన్ అయితే పర్ఫెక్ట్గా అనొచ్చండి. మన ఈమెకి ముందుగా మ్యారేజ్ అయిందిలే కానీ ఈమె భర్త యాక్సిడెంట్లో చనిపోయారండి. ఈమెకు ఎవరు తోడు లేరు. ఈమెతో మీరు ఉంటే ప్రత్యేకంగా మీకు ఖచ్చితంగా చూసుకుంటా అంటున్నారండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈమె చూసుకుంటా అన్నారు. మీకు అమౌంట్ పరంగా ఏమైనా కావాలన్నా ఈమె చూసుకుంటా అంటున్నారు. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్.